వారిది ఓ నిరుపేద గిరిజన కుటుంబం. వారసత్వంగా వచ్చిన భూమి ఏ సర్వే నంబర్లో ఉందో తెలియకపోగా, పట్టా జారీ అయిన విషయం కూడా తెలియక ఇబ్బందులు పడుతున్న తరుణం అది. పట్టా కల్పించాలని బాధితులు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన కలెక్టర్ స్థానిక తహసీల్దార్ జాదవ్ రామారావుకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు క్షేత్రస్థాయిలో విచారణ జరపడంతో పాటు కొన్నేళ్ల కిందటి రికార్డులను తిరిగేశారు. ఎట్టకేలకు సర్వే నంబర్ 72/19లో 5 ఎకరాల భూమిని గుర్తించిన అధికారులు బాధితుల పేరిట పట్టా జారీ చేశారు. దీంతో ఆ గిరిజన కుటుంబం హర్షం వ్యక్తం చేసింది. ఈ మేరకు సాత్నాల మండల తహసీల్దార్ జాదవ్ రామారావు సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితులకు పట్టా అందజేశారు.
టెమ్రీగూడ గ్రామానికి సంబంధించిన టేకం లేతు సన్నపు రాజు అనే అబ్బాయి జిల్లా కలెక్టర్ గారికి 13/10/2025న గ్రీవెన్స్లో దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. అతను దరఖాస్తులో అతను భూమి పట్టా కావాలని పెట్టుకున్నారు. అతని దరఖాస్తును కలెక్టర్ గారు నాకు ఫార్వర్డ్ చేసి ఇమీడియట్లీ ఎంక్వైరీ చేసి ఇతనికి పాసిబుల్ పట్టా జారీ చేయగలరని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనంతరంగా నేను ఇట్టి దరఖాస్తును పరిశీలించి అతను దరఖాస్తులో పొందుపరిచిన సర్వే నంబర్ 11 సాంగ్వి శివారంలో గల భూమి 5 ఎకరాల పట్ట భూమి ఉన్నది. నా అన్న పేరు మీద టేకం రాము సన్నపు రాజు పేరు మీద పట్టా ఉంది. కానీ మాకు గత 30 సంవత్సరాలు 20-30 సంవత్సరాల నుంచి మాకు పట్టా అందలేదు. మాకు పట్టా చేసి ఇవ్వగలరని అతను దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. అతని మా దరఖాస్తు ఇచ్చిన పిదప అతని గ్రామానికి మా గిరిద్వార్ గారు, సర్వేయరు అందరూ వెళ్ళడం జరిగింది. వెళ్ళి గ్రామంలో విచారణ చేసిన తర్వాత అక్కడ ఉన్న చుట్టుపక్క పట్టదారులు ఇట్టి సర్వే నెంబర్కు భూమికి ఎవరు పట్టదారు ఎవరు అనేది విచారణ చేస్తే అట్టి సర్వే నెంబర్కు భూమి మాత్రం ఉంది, కల్టివేషన్లో ఉన్నది, బ్రహ్మాండంగా పంట ఉంది. కానీ ఆ సర్వే నెంబర్ సంబంధించిన సర్వే నెంబరు ఎవరు చెప్పలేకపోయారు. ఆ గ్రామస్తులు అంటే టెమ్రీగూడ సాంగ్వి విలేజ్, టెమ్రీగూడ విలేజ్కు అనుకొని ఉంది. అయితే వాళ్ళు కొంత రకరకాలుగా సర్వే నెంబర్ చెప్పారు. 10 సర్వే నెంబర్, 11 సర్వే నెంబరు అలాంటి కావచ్చు, మాకు కూడా తెలియని కొందరు విచారణ చేయడం జరిగింది. అలాగే రిపోర్టు నాకు గిరిధార్ గారు ఇచ్చిన పిదప నేను కూడా కొంచెం అప్సెట్ అయ్యాను. ఇంకేం చేయాలా, సర్వే నెంబర్ 10 కాదు, విచారణ ఏం సర్వే నెంబర్ పేరు ఎక్కడా మ్యాచ్ అవుతలేదు అని కోణంలో విచారణ చేసి రికార్డు వెరిఫై చేసిన తర్వాత నేను కూడా ఫీల్డ్కి విజిట్కి వెళ్ళాను.
సాంగ్వి శివారంలో కన్సల్ పట్టాదారు గ్రామస్తులను తీసుకొని వెళ్ళాను. మళ్ళీ అక్కడ దుబ్బగూడ గ్రామ పంచాయతీలో గ్రామ సభ ఉండే ఆ రోజు గ్రామ సభలో కూడా వీళ్ళ గురించి అడిగాను. వీళ్ళ ఫోర్ ఫాదర్ ఎవరు, ఏంటిది అని విచారణ చేయడంతో వాళ్ళ రాజు పట్టదారు ఫోర్ ఫాదరు దేశ్ముఖ్ సోము అని పెట్టడం పేరు చెప్పడం జరిగింది. కొంచెం క్లూ దొరకడం జరిగింది నాకు. ఆ తర్వాత ఫీల్డ్ విజిట్ చేశాను. బ్రహ్మాండమైన పంట ఉంది, వాగుకు అనుకునే భూమి ఉన్నది. కానీ చుట్టుపక్కల పట్టదారుల మధ్య ఈ సర్వే నెంబర్ ఏంటిది అనేది ఎవరు తెలపలేకపోయారు. అదే విచారణ చేస్తూ నేను మొత్తం రికార్డు వెరిఫై చేయడం జరిగింది. రికార్డు చూస్తే ఆన్లైన్లో సర్వే నెంబర్ ఏంటి అనేది వెరిఫై చేస్తే టేకం రాము సన్నపు రాజు పేరు మీద 72/19 సర్వే నెంబర్లో 5 ఎకరాల పట్టా కలిగి ఉన్నారు. అది 2023లో అతనికి ఇది ఫోర్ ఫాదర్ అంటే తాత నుంచి ఇతనికి డైరెక్ట్గా పట్టా చేయడం జరిగింది. దేశం సోము 2008-9 పహాని ప్రకారంగా వెరిఫై చేస్తే దేశ్ముఖ్ సోము అనే మనకు తెలియవచ్చింది. ఆ తెలిసిన పిదప ఆ పట్ట ఇతనికి ఎలా వచ్చిందని మనం చూస్తే ఇతనికి 18, 19 పహాని వెరిఫికేషన్ చేస్తే సర్వే నెంబర్ 72/19 సర్వే నెంబర్లో టేకం రాము సన్నపు రాజు పట్టదారు కలిగి ఉండి డిఎస్ పెండింగ్లో ఉంది. ఆ తర్వాత ఆన్లైన్ వెరిఫికేషన్ చూస్తే టేకం రాము సన్నపు రాజు పేరు మీద పట్టా డిజిటల్ సైన్ అయ్యి ఇతని పేరు మీద ఉంది. ఆ రికార్డు కూడా వెరిఫికేషన్ చేయడం జరిగింది. రాము అనే పట్టాను ఆన్లైన్లో ఈ పట్టా ఉంది. కానీ ఈ సర్వే నంబరు వాళ్ళ తల్లి కానీ, భార్య కానీ, తమ్ముడు కానీ ఎవరికి తెలియదు. తెలియకపోవడం వలన వాళ్ళు మాకు పట్టా రాలేదని పదే పదే ఆఫీస్కు రావడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి వెరిఫికేషన్ చేసిన తర్వాత భార్యను కూడా పిలిపించాను. ముందైతే ఇతను ఒక్కడే ఉన్నానని చెప్పిండు. తమ్ముడే ఉన్నాం, మా భార్య పిల్లలు కొంచెం చెప్పలేకపోయాడు. మళ్ళీ విలేజ్ గ్రామంలో విచారణ చేస్తే సార్ అతనికి భార్య పిల్లలు ఉన్నారు, వేరే గ్రామంలో ఉంటారు, తల్లి కూడా ఉంది అని తెలియవచ్చిన తర్వాత వాళ్ళకందరి పిలిపించడం జరిగింది. టేకం రామయ్య అతనికి డెత్ డిఫెండెంట్ సర్టిఫికేట్ ఏమీ లేదు. కాకపోతే మనకు భూమి ఐడెంటిఫై అయింది. మోకమైన సర్వే నెంబర్ 72/19 5 ఎకరాల పట్టా కలిగి ఉన్నాడు టేకం రాము సన్నపు రాజు. మరి ఎట్లా చేయాలా? వీళ్ళకు స్తోమత లేదు అంటే ఇప్పుడు దీనికి ప్రభుత్వము చెల్లించాలి అమౌంట్. ఇది కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్ళాను.
తీసుకెళ్ళిన తర్వాత నువ్వు ప్రయత్నం చేయి, వాళ్ళకు పట్టా చేసి ఇవ్వమని కలెక్టర్ గారి ఆదేశానుసారంగా వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ తెప్పించుకొని డిఫెండెంట్కు అప్లై చేశాను. డెత్ డిఫెండెంట్ తీసుకున్న తర్వాత ఇది యొక్క పిలిపించి మీరు ఎవరెవరి పేరు మీద పట్టా చేయాలి అని అడిగాను. భార్యను, తల్లిని. వాళ్ళ స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత మాకు ఇద్దరికి షేర్ సగం చేయమని తెలియపరిచింది ఆమె భార్య. భార్య పేరు లేతుబాయి, ఏం పేరు? మోతిబాయి, టేకా మోతిబాయి సన్ వైఫ్ ఆఫ్ రాము. ఆమె చెప్పడం జరిగింది. నా పేరు మీద 2.5 ఎకరాలు, మళ్ళీ నా మరిది పేరు టేకం లేతు పేరు మీద 2.5 ఎకరాలు భూమి చేయాలని ఆమె స్టేట్మెంట్ ఇవ్వడంతో మేము ఆన్లైన్ చేయడం జరిగింది. ఆన్లైన్ చేసిన తర్వాత దానికి సంబంధించిన అమౌంట్ 13,600 వాళ్ళకు కొంత సమయం ఇచ్చాము. వాళ్ళు ఏదో కూలీనాలి చేసి తీసుకొచ్చి 13,000 రూపాయలు ఆన్లైన్లో చాలాన్ కట్టడం జరిగింది. స్లాట్ బుక్ చేయడం జరిగింది. వాళ్ళకు నోటీసు జారీ చేయడం జరిగింది. గ్రామ పంచాయతీలో, ఎంపీడీ ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో ఎలాంటి అబ్జెక్షన్ రాలేదు, క్లెయిమ్ రాలేదు. కాబట్టి ఈరోజు వాళ్ళు వచ్చి వారికి డిజిటల్ సైన్ తీసుకొని ఉప సర్పంచ్ సమక్షంలో మరియు గ్రామస్తుల సమక్షంలో వారికి ఈరోజు పట్టా జారీ చేయడం జరుగుతుంది.
సార్, మనది టెంబర్గూడెం. టెంబర్గూడెం మనది భూమి ఉన్నది, సాంగు శివరం అనే ఉంటుంది. అప్పటి నుంచి నాకు ప్రూఫ్ లేదు, ఏం లేదని నేను కలెక్టర్కి దరఖాస్తు ఇచ్చేసిన. నాకు తెలియక 11 నంబర్ అని రాసేసి ఇచ్చేసిన. తర్వాత అన్న పట్టలో ఉండే అన్న దరఖాస్తు ఇచ్చిన తర్వాత సారు మన ఏంటి పిలిపించి అన్న ఉన్నాడు.
ఇది ఓళ్ళ భూమి? అన్న ఉన్నారా ఇప్పుడు?
అవును, అన్న లేడు, అన్న చనిపోయిండు.
మీ అన్న అప్పటి నుంచి పట్టలేదా మీకు?
అప్పటి నుంచి పట్టలేదు. అయితే చిన్నప్పుడే అమ్మ నాన్న అమ్మ ఉన్నది కానీ నాన్న చనిపోయింది. నాన్న అన్నమ్మ వాళ్ళ చనిపోయింది. అయితే నేను చిన్నప్పుడే నాకేం తెలియదు అన్నట్టు. అయితే ఇప్పుడు దరఖాస్తు ఇచ్చిన కదా, అది రాంగ్ వచ్చింది, నాకు తెలియదు కదా, అందుకొర పట్టలేదని దరఖాస్తు ఇచ్చేసిన. ఇప్పుడు ఎందుకంటే మా మండల ఆఫీసర్లో ఇప్పుడు నాకు అన్నీ తెలిపించి నాకు పట్ట అందించింది. మా మండల తహసీల్దార్కి పట్ట ఇవ్వడం జరిగేసింది.
మా టెంబ్రిగూడెం నుంచి వీళ్ళకి తెలక, తాతలు ముత్తాతల నుంచి వీళ్ళకి తెలక పట్టగాక ఇన్ని రోజులు ఉన్న రోజుకు అక్కడ కొత్తగానే ఈ ప్రభుత్వం పంపించిన దానికి ఆ జీపు వచ్చిన రోజుకే వీళ్ళు చిన్న పిల్లలు సార్, వీళ్ళకేం తెలియదు, వీళ్ళకి కొంచెం దారి చూపంటే వాడు ఎక్కడెక్కడ చూపియో ఇక్కడ మన తహసీల్ గారికి, మన ఎంఆర్ గారికి ఆయన దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇచ్చినాక వీళ్ళు ఎక్కడనో అది పానీలు, పాత పానీలు తీసుకొని వాళ్ళని సరిదిద్దుకొని పట్టా ఇవ్వడం జరిపించిండు. మా ఎంఆర్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా విలేజ్ అంతకి నేను ఏ పనులున్నా కూడా ఇక్కడ పంపిస్తా, నేను చూసుకుంటా. నేను దుబ్బగూడెం ఉప సర్పంచ్ని కొడపాయు గారిని తెలుపు.